భూమి మీద అత్యంత దారుణమైన క్రైమ్ ఒకటి ఉంది. ఏంటబ్బా అని ఆలోచన చేస్తున్నారా? నేను చెప్పిన తర్వాత ఓస్ ఇంతేనా, ఇదేనా మాకు ఎక్స్పీరియన్స్ అయింది అనుకుంటారు. ఎందుకంటే 90% ఆఫ్ the పీపుల్కి ఇలాంటి ఎక్స్పీరియన్స్ ఉంటుంది. చాలా హ్యాపీగా ఉన్న పర్సన్ లైఫ్లోకి, అమ్మాయి అవ్వచ్చు అబ్బాయి అవ్వచ్చు, ఓకేనా, చాలా చాలా హ్యాపీగా ఉన్న పర్సన్ లైఫ్లోకి ఒకరు వస్తారు. వాళ్ళ లైఫ్లో ఆల్రెడీ ఒకరుంటారో నలుగురు ఉంటారో వాళ్ళకి తెలియదు. కానీ వచ్చిన దగ్గర నుంచి నువ్వే నా లోకం, నువ్వే నా సర్వస్వం, నువ్వే నా ప్రపంచం, నువ్వు లేకపోతే నేను బతకలేను, నువ్వే నాకు ఎవ్రీథింగ్, నువ్వే నాకు దేవుడు, నువ్వే నాకు దేవత ఆల్ చెప్పేస్తారు. చెప్పేసిన తర్వాత ఈ హ్యాపీగా ఉండే పర్సన్ నమ్మడం స్టార్ట్ చేస్తారు. తిన అందమైన ప్రపంచంలో ఉన్న ఫ్యామిలీని, ఫ్రెండ్స్ని, వర్క్ని అన్నింటినీ కూడా పక్కన పెట్టేసి ఆ వ్యక్తే ప్రపంచం అనుకునేలాగా వాళ్ళు చేయడం వల్ల వీళ్ళు కూడా అలానే బతుకుతూ ఉంటారు. అప్పుడు మొదలవుతుంది అవతల వ్యక్తి గేమ్. ఇగ్నోర్ చేస్తారు, నెగ్లెక్ట్ చేస్తారు, ప్రేమను చూపించడం మానేస్తారు, ఫోన్లు చేస్తే బిజీగా ఉన్నామంటారు, మెసేజ్లు పెడితే రిప్లైలు కూడా ఇవ్వరు, ఇన్ కేస్ ఫోన్ ఎత్తినా సరే మళ్ళీ తర్వాత చేస్తా అంటారు, ఆ తర్వాత ఎప్పుడు వస్తుందో తెలియదు. 5 నిమిషాల్లో కాల్ చేస్తానన్న వాళ్ళు 5 గంటలైనా 8 గంటలైనా అడ్రస్ కూడా ఉండరు. ఒక్కొక్కసారి 2 రోజులు 3 రోజులు కూడా మాయమైపోతూ ఉంటారు. ఎండ్ ఆఫ్ the day అస్సలు వాళ్ళ ప్రయారిటీలో వీళ్ళు ఉండను కూడా ఉండరు. మళ్ళీ వీళ్ళు మాట్లాడడం మానేద్దాము, బ్రేకప్ చెప్దాము అనుకున్న సమయంలో మళ్ళీ వచ్చి కాలు పట్టుకుని ఏడ్చి బతిమలాడుకో, నువ్వు లేకపోతే నేను బతకలేను, నీతో మాట్లాడకపోతే ఉండలేను అంటారు. ఎందుకో తెలుసా? నార్సిసిస్టిక్ సైకో నేచర్ ఉన్నోళ్ళు వాళ్ళు చెప్పే అబద్ధాలు నమ్ముతూ, వాళ్ళు చెప్పే స్టోరీలు వింటూ, వాళ్ళు చెప్పే కహానీలన్నింటికీ తల వంచి గొర్రెలాగా అన్నింటికీ ఊకొట్టే వాళ్ళు వాళ్ళకి కావాలి. అందుకే వీళ్ళు వదిలేస్తే వాళ్ళు ఉండలేరు. యాక్చువల్లీ వాళ్ళు బతకలేనిది వీళ్ళు లేకుండా కాదు, ఇలాంటి గొర్రె మనస్తత్వం ఉన్నోళ్ళు మళ్ళీ వాళ్ళకు దొరుకుతారో దొరకరో అన్నటువంటి అపనమ్మకంతో. కానీ వీళ్ళు అదే ప్రేమ అనుకొని మళ్ళీ నమ్మి మళ్ళీ కంటిన్యూ చేస్తారు. మళ్ళీ కొన్నాళ్ళ తర్వాత అంటే ఒక 10-20 రోజుల తర్వాత మళ్ళీ సేమ్ స్టోరీ స్టార్ట్ చేస్తారు. వాళ్ళు తప్పు చేస్తారు కానీ నువ్వే తప్పు చేసావని చెప్తారు. అసలు నేను ట్రిగర్ అవ్వడానికి, నేను కోప్పడ్డానికి నువ్వు ఇలా ప్రేరేపించావో తెలుసా అని నీదే తప్పు చూపిస్తారు. నిన్ను తిట్టడానికి నువ్వు ఇలా అన్నావు కాబట్టే నిన్ను తిట్టాల్సి వచ్చింది అంటారు. నీ మీద కోప్పడ్డానికి నువ్వు ఇలా అన్నావు కాబట్టే నీ మీద కోప్పడాల్సి వచ్చింది అంటారు. నిన్ను అనుమానించడానికి నువ్వే ఇలా చేసావు కాబట్టి నేను అనుమానించాల్సి వచ్చింది, లేకపోతే నాకు అలాంటి ఉద్దేశాలు లేవని ఎండ్ ఆఫ్ the day నీతోనే సారీ చెప్పించుకుంటారు. వాళ్ళ కొంపలో మూడు బాగాలేకపోతే అది నీ మీదే చూపిస్తారు. నువ్వు ఏదన్నా చిన్న పొరపాటు చేస్తే అది కూడా నీ మీదే చూపిస్తారు. నిన్ను హర్ట్ చేస్తే ఆ కోపం కూడా మళ్ళీ నీ మీదే చూపిస్తారు. ఎండ్ ఆఫ్ the day నువ్వే వాళ్ళని బుజ్జగించాలి తప్ప వాళ్ళు నిన్ను బుజ్జగించే వ్యాపారమే ఉండదు. మళ్ళీ నువ్వు మాట్లాడడం మానేసావు అనుకో, నేను ఏమైనా చేస్తా, ఎంతైనా బుజ్జగిస్తాను వస్తారు. మళ్ళీ 10 రోజుల తర్వాత సేమ్ స్టోరీ రిపీట్ అవుతుంది. వాళ్ళ లైఫ్లో నీకు ఏ మాత్రము ఇంపార్టెన్స్ ఉండదు. ఈ డ్రామాను నువ్వు కంటిన్యూ చేసుకుంటూ వెళ్ళావనుకో, నీ లైఫ్లో నీకు మనశ్శాంతి ఉండదు. ఎవ్రీడే నువ్వు ఒక్కసారి ఆలోచించుకో, నువ్వు టాక్సిక్గా ఫీల్ అవుతూనే ఉంటావు. నీకు హెడ్లో పెయిన్ ఇంత ఉంటుంది, హార్ట్లో పెయిన్ ఇంత ఉంటుంది, ఎక్కడ కూడా హ్యాపీనెస్ ఉండదు. అసలు నువ్వు ఆ పర్సన్తో ఉన్నా కూడా నీ మనసులో బటర్ఫ్లైలు, నీ పొట్టలో బటర్ఫ్లైలు రావు.
ఏదో రకమైన ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో బతుకుతూ ఉంటావు. Remember that when you are feeling that, that's not love, that's purely insecurity. నిజమైన ప్రేమలో ఇన్సెక్యూరిటీ ఉండదు. ఇన్సెక్యూరిటీ ఉన్న చోట ప్రేమ ఉండదు. వదిలేసేయండి. కొన్ని రోజులు ఏడ్చైనా ప్రశాంతంగా ఉంటారు. ప్రపంచంలో ఇంతకంటే దారుణమైన క్రైమ్ ఏమన్నా ఉంటుందా? హ్యాపీగా ఉన్న ఒక మనిషి జీవితంలోకి వచ్చి వాళ్ళ హ్యాపీనెస్ని పూర్తిగా నాశనం చేసి వెళ్ళిపోతారు. కొంతమంది అయితే సంవత్సరాలు సంవత్సరాలు ట్రోమాలో ఉండిపోతారు ఆ పెయిన్ని తీసుకోలేక. కొంతమంది సూసైడ్లు చేసుకుంటారు. కొంతమంది అసలు లైఫ్ మీద ఇంట్రెస్ట్ లేకుండా బతుకుతారు. కొంతమంది ప్రేమను ద్వేషిస్తూ బతుకుతూ ఉంటారు. కొంతమంది మనుషులంటేనే విరక్తిగా బతుకుతూ ఉంటారు. వీటన్నింటికి కారణం ఎవరో తెలుసా? ప్రేమ అని దొంగ మాటలు వేసుకొని వస్తారు చూడు, ఆ వ్యక్తులు. They are the biggest criminals. అవునా కదా? మీ లైఫ్లో ఇలాంటి వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి.